పాకిస్తాన్లో ఉన్న హింగ్లాజ్ మాతా దేవస్థానానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన సాంస్కృతిక వైవిధ్యం ఉన్నది. హింగ్లాజ్ మాతను హిందువులతో పాటు ముస్లింలు కూడా పూజిస్తారు. ఇది బలూచిస్తాన్ ప్రాంతంలోని హింగోల్ నదీ తీరంలో ఉన్న ఒక ప్రముఖ శక్తిపీఠం. హిందూ శాస్త్రాల ప్రకారం సతీదేవి శరీరంలోని భాగాలు పడిన యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఇది ఒకటి. పాకిస్తాన్లో ఇది అత్యంత పవిత్రమైన హిందూ ఆలయాల్లో ఒకటి. స్థానికంగా కొన్ని బలూచీ ముస్లిం తెగలు, ముఖ్యంగా జోహీ మరియు రిండ్లు హింగ్లాజ్ మాతను నానీ మాంబా అని పిలుస్తూ పూజిస్తారు. వీరు ఆమెను ఒక స్వయంభూ దైవంగా, రక్షక దేవతగా గౌరవిస్తారు. ఆమెను నమ్మే ముస్లింలు ఆమె స్థలానికి యాత్ర చేస్తారు. ముఖ్యంగా వార్షిక హింగ్లాజ్ యాత్ర సమయంలో చేస్తారు. ముస్లింలు ఎందుకు పూజిస్తారు అంటే, పాకిస్తాన్లోని చాలా ప్రజలు, ముస్లింలు కూడా ప్రాంతీయ దైవాలు, పుణ్యస్థలాలు మరియు ఆధ్యాత్మిక శక్తుల పట్ల గౌరవాన్ని చూపుతారు. హింగ్లాజ్ మాతకు ప్రత్యేక శక్తి ఉందన్న విశ్వాసం బలూచీ ముస్లింలలో ఉన్నది. ఆమెను పూజిస్తే అనారోగ్యం పోతుంది, కష్టాలు తొలగిపోతాయి అనే నమ్మకం ఉన్నది. అందువలన హింగ్లాజ్ మాత పుణ్యక్షేత్రం ఒక మతాల మధ్య సహజీవనం, సాంస్కృతిక మార్పిడికి ఉదాహరణ. ఇది మత సామరస్యానికి చిహ్నంగా నిలిచిన ఒక పుణ్యభూమిగా ఉన్నది.